Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to new video, welcome to my my world. idinaaprapamcham. ఈరోజు మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. ఇది ఆర్డీయూ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర అబ్జర్వేషన్ సెంటర్ ఉంటుందండి. ఈవినింగ్ అలా కొద్దిసేపు ఒక half an hour one hour వెళ్ళి కూర్చొని అలా చల్లని గాలిలో టీ స్నాక్స్ తీసుకెళ్ళి తింటూ ఫ్లైట్స్ టేక్ ఆఫ్ అయ్యేటి, ల్యాండ్ అయ్యేటి అన్నీ చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మీకోసం నేను పోయి షూట్ చేశాను, చూసి ఆనందించండి. చూడండి, ఇప్పుడు ఇదే అండి ఆర్డీయూ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది north Carolina RDU international airport ప్లేస్లోనే ఉంటుంది. చాలా సాయంత్రం పూట సన్ సన్ సన్సెట్ అయ్యేటప్పుడు చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో కూడా. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను, చూసి ఆనందించండి. చూడండి, ఇది పచ్చని ప్రకృతిలో ఈ నార్త్ కరోలినాలో యాక్చువల్గా చెప్పాలంటే అంత ప్రకృతి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది సాయంత్రం పూట కాబట్టి ఇంకా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా అందంగా ఉంది. చూడండి, ఫ్లైట్స్ ఇక్కడ అన్ని ఫ్లైట్స్ ఇక్కడ నుంచి ల్యాండ్ అయ్యేటి, టేక్ ఆఫ్ అయ్యేటి అన్నీ చూడొచ్చు మనం దగ్గర నుంచి, చాలా అంటే చాలా దగ్గర నుంచి చూడొచ్చు. చూడండి, ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్, కొంచెం పైకి వెళ్తానే ఆపోజిట్లోనే ఫ్లైట్స్ అన్నీ కనిపిస్తాయి మీకు. ఇంకొక విషయం ఏమంటే మన ఫ్లైట్ పుట్టింది నార్త్ కరోలినానే. నార్త్ కరో కరోలినాకి ఇంకొక పేరు కూడా ఉంది, ఫస్ట్ ఇన్ ఫ్లైట్ అని. ఫ్లైట్ని ఇక్కడే కను కనుక్కున్నారని చెప్తారు అందరూ. యాక్చువల్గా అది కూడా అవి ఆ ప్లేస్ కూడా ఒక ప్లేస్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. ఇది చూడండి, చాలా అంటే చాలా ఒక పచ్చని పలు సాయంత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది ప్రకృతిలో. చూడండి, ఒక ఫ్లైట్ వస్తుంది, అది ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది. ఈ సన్సెట్ అవుతూ సాయి సాయంత్రం పూట అసలు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా అంటే చాలా బాగుందండి వెదర్ కూడా. చూడండి, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది. అలాగే దీంట్లోనే ల్యాండ్ అయ్యేటట్టు ఉంది. కొంచెం సాయంత్రం వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని అలా పిల్లలతో పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ ఉంది, ఆడుకోవడానికి చూస్తూ అలా ఫ్లైట్లో దిగేటివి, ఫ్లైట్ ల్యాండ్ అయ్యేది, టేక్ ఆఫ్ అయ్యేటి అన్నీ చాలా అంటే చాలా క్లియర్గా ఉంటుంది. చూడు, అన్నీ చూ చూస్తూ మీ నేను చూస్తూ మీకు కూడా చూపించాలని ఈ వీడియో తీశాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం తీస్తూనే ఉంటాను నేను. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అసలు చాలా అంటే చాలా చూడండి ఎలా అంత అందంగా ఉందో సాయంత్రం పూట. ఇది సైడ్లలో వింగ్స్లో ఉండే ఇది రెక్క అండి, వింగ్స్ అండి, చిన్నది చిన్న ఫ్యాన్. ఇలా చూడండి అన్ని ఏ ఏ ఫ్లైట్స్ ఎక్క ఇక్కడ వచ్చేటివి, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇది అన్నీ ఉన్నాయి. ఇది ఈ ఎయిర్పోర్ట్ అనేది పంతొమ్మిది వందల నలభై మూడు మే ఒకటో తేదీ స్టార్ట్ అయింది. ఇది చిన్న స్టే చిన్నదే కానీ మరి ఎంత కాదు కానీ దీన్ని ఈ అబ్జర్వేషన్ సెంటర్ ఇక్కడ డెల్టా ఎయిర్లైన్స్ అనేవి చాలా ఎక్కువ ఇంటర్నేషనల్ ఎయిర్ ఎయిర్ ఫ్లైట్స్ అయితే. చూడండి, ఇది బోయింగ్ సెవెన్ జీరో సెవెన్.
ఈ Boeing E R J one thirty five flights అన్నీ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాయి ఫస్ట్. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను, చూడండి. సాయంత్రం పూట చాలా అంటే చాలా అసలు వెదర్ కూడా చాలా బాగుంది. మీ దీని దీంట్లోనే సన్సెట్ కూడా చూపిస్తాను. రికార్డ్ అయింది సన్సెట్ కూడా. ఎంత బాగుందంటే చూడండి. ఇవన్నీ ఫ్లైట్స్ వీళ్ళు మనం చాలా అంటే చాలా దగ్గరగా ఒకేసారి రెండు ఫ్లైట్స్ వెళ్ళేటివి కూడా చూ చూడొచ్చు. చూడు, అమెరికన్ ఎయిర్లైన్స్, డెల్టా ఎయిర్లైన్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి వెళ్తాయి. ఇదిగోండి చూడండి సన్సెట్ ఈవినింగ్ ఒక సాయంత్రం పూట చాలా అంటే చాలా అసలు ఎంత బాగుందో. ఫ్లైట్ ఆడ టేక్ ఆఫ్ కావడానికి స్టా ఇదవుతుందండి, స్టార్ట్ అవుతుంది, చిన్నగా వెళ్తుంది. ఎందుకు ఇందులో కొంచెము స్లో మోషన్లో కూడా చూపించాను, చూపించాలని స్లో మోషన్ కూడా తీశాను మీకు. చూడండి ఫ్లైట్ ఒకేసారి ఇంకొక ఫ్లైట్ కూడా వస్తుంది. సాయంత్రం పూట ఆహ్లాదకరమైన వాతావరణంలో చూడండి, ఒకటి ఒకటి వెళ్తుంది, ఒకటి వస్తుందండి ఫ్లైట్. మీకు ఒరిజినల్ సౌండ్ కూడా పెడతాను, అది కూడా చూడండి. ఎందుకంటే మీకు కూడా బాగుంటుంది కదా ఒరిజినల్ ఫ్లైట్స్ ఫ్లైట్స్ యొక్క ఒరిజినల్ సౌండ్ పెడితే బాగుంటుంది అనేసి ఇది కూడా స్టార్ట్ చేస్తాను. దీంట్లోనే ఉంటుంది, డిలీట్ చేయను నేను. ఫ్లైట్ వెళ్తూ ఉంది. ఇదిగోండి ఇంకొక ఫ్లైట్ కూడా దాని వెనకాలనే వచ్చింది. ఒకటి వస్తూ ఉంటుంది, ఒకటి పోతూ ఉంటుంది. వర్షం పడి సాయంత్రం పూట చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్కేనండి, కానీ వర్షం పడడం వల్ల ఇలా మారింది. వెదర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది R D international airport N C. American Eagle flight వెళ్తుందండి. North flight first flight North Carolina ఎన్సీలోనే కనుక్కున్నారని అందరూ అంటారు. ఎన్సీ ఎన్సీకి మరొక ఫస్ట్ ఇన్ ఫ్లైట్ అని కూడా ఉంటుంది. ప్రతి రిజిస్ట్రేషన్ బోర్డు మీద ఫస్ట్ ఇన్ ఫ్లైట్ అని ఉంటుంది. మనము కార్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ నమ్ ప్లేట్ మీద కూడా ఫస్ట్ ఇన్ ఫ్లైట్ అని ఉంటుంది. ఎందుకంటే ఫ్లైట్స్ ఇక్కడే పుట్టాయి కాబట్టి. ఆ ప్లేస్ కూడా ఉంది ఒక చోట, అది వెళ్తాను మరొకసారి వెళ్ళి ఆ వీడియో కూడా తీస్తాను. దీన్ని ర్యాలీ దుర్హం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటారండి. ఇది ఓపెన్ అయింది మే ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడులో ఓపెన్ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నదే ఎయిర్పోర్ట్, మరీ అంత పెద్దది కాదు, కాకపోతే చిన్నది బాగుంటుంది, ప్రశాంతంగా హ్యాపీగా చాలా బాగుంటుంది అది. ఈ చుట్టుపక్కల ఇది ఇక్కడంటే ఎన్సీ ఎన్సీలోని మోరిస్విల్లే దగ్గరలో ఉంటుంది. ర్యాలీ మోరిస్విల్లే ట్రయాంగిల్ ఏరియా అంటారు దీన్ని. చూడండి ఫ్లైట్ ఒకటి టేక్ ఆఫ్ అయింది, ఇంకొకటి వెళ్ళడానికి రెడీ అవుతుంది.
చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని ఇది పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ అండి. పార్కింగ్ మన కార్లు తీసుకొచ్చి పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. పార్కింగ్ చాలా ఉంది. పార్కింగ్ చేసుకొని కొంచెం పిల్లలను పిలుచుకొచ్చి ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చొని ఫ్లైట్లు ఎగిరేది, ఫ్లైట్ ల్యాండ్ అయ్యేవి, టేక్ ఆఫ్ అయ్యేవి చూసుకొని చిన్న చిన్న స్నాక్స్ తింటూ పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక పార్క్లో చూడండి ఇంకొక ఫ్లైట్ వస్తుంది. ఇలా చాలా ఒక ఈ లెంత్ అనిపించవచ్చు కానీ బాగుందనేసి నేనేం కట్ చేయట్లేదు, ఎడిట్ చేయట్లేదు, ఎక్కువ ఉంది ఉన్నట్టు పెడుతున్నాను వీడియో అంతా. చూడు, ఫ్లైట్కి ఆడ ల్యాండ్ అయ్యి ఇలాగే వచ్చి ముందుకెళ్ళి పార్క్ పార్క్ చేసుకుంటారు. కొంచెం ముందుకు వెళ్ళి సాయంత్రం పూట పిల్లలను పిలుచుకొచ్చి కొద్దిసేపు కూర్చొని వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. మనము ఫ్లైట్ వెదర్ని ఆనందిస్తూ. ఇక్కడ పార్ ఎంట్రీ ఫీజు ఏం లేదండి, ఫ్రీగానే ఎంతసేపు కావాలంటే అంతసేపు చూస్తూ ఉండొచ్చు. నేను చూస్తూ టైం కూడా మర్చిపోయాను, ఎందుకంటే ఆ వాతావరణం అలా ఉంది, ఆహ్లాదకరంగా అసలు ప్రకృతిగా. అది వర్షం పడేసి ఈవినింగ్ కాబట్టి చాలా అంటే చాలా ఎంత సుందరంగా ఉందో, ఎంత అందంగా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మీకు కూడా అనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఈ అమెరికన్ ఈగల్, డెల్టా ఎయిర్లైన్స్ అని డెల్ ఎక్కువగా వెళ్తున్నాయి. అమెరికన్ ఈగల్, డెల్టా, యునైటెడ్ ఇవన్నీ ఇక్కడ నుంచి మనం వెళ్ళేది కూడా యునైటెడ్ లాస్ట్లో వస్తుంది. అది కూడా చూడండి, ఎంత ఎంత ఇదంత కంటిన్యూయేషన్ ఉంది. చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించండి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొత్త కాబట్టి నేను కూడా అలవాటు చేసుకుంటున్నాను కొంచెం కొంచెం అని. తర్వాత తర్వాత అన్నీ నీట్గా బాగా ఇస్తాను ఆడియో కూడా. చూడండి, మరొక ఫ్లైట్ రెడీ అవుతుంది బయలుదేరడానికి. ఈ కొంచెం ఎందుకంటే ఫ్లైట్ ఒరిజినల్గా ఉండాలని స్లో మోషన్లో తీశాను, కొంచెం అనిపించవచ్చు. మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్లో మోషన్లో తీయడం వల్ల కొంచెం స్లో అవుతుంది. ఎడిటింగ్ కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఏమైనా తప్పులు ఉంటే మన్నించి అందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. చూడండి, సన్సెట్ అవుతూ చాలా అంటే చాలా బాగుంది కదా.
చూడండి, టూ ఫ్లైట్స్ ఒకేసారి. టికెట్ ఏం లేదండి, వచ్చి మనము పైకి వెళ్ళి అన్ని కూర్చోవచ్చు, ఫ్రీనే. ఎంట్రీ టికెట్ ఏం లేదు. వచ్చి ఒక సాయంత్రం పూట ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని ప్రకృతిలో హ్యాపీగా కొద్దిసేపు తీరి వెళ్ళిపోవచ్చండి. చూడండి, కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంది, తినడానికి కూడా అన్నీ ఉన్నాయి, చిన్న చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఉన్నాయి. యునైటెడ్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ అండి. జూమ్ చేశాను. యాక్చువల్గా నేను ఎక్కువ జూమ్ చేయను, కానీ ఇది దీనికోసం మీ అందరి కోసం ఇది దగ్గరగా బాగా బాగా క్లియర్గా ఉంటుందని జూమ్ చేశాను. పక్కనే ఉంటుంది, చాలా దూరం అనేది ఏం కాదు, పక్కన నుంచి కొంచెం దగ్గ ఇక్కడ యూపీఎస్వి, ఫెడెక్స్వి ఫ్లైట్స్ కూడా వాళ్ళ వాళ్ళ ఓన్ ఫ్లైట్స్ ఉన్నాయి. ఎందుకంటే కొరియర్ సర్వీస్ వాళ్ళ వాళ్ళ own U P S flights, FedEx flights కూడా ఇక్కడ నుంచి ఇష్టం ఉన్నాయి. Thank you. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది నా ప్రపంచం, నా ప్రపంచంలోకి మీకు స్వాగతం. Welcome to my world. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని ఇంకా మంచిగా తీస్తాను. ఇప్పుడు ఇప్పుడే ఎందుకంటే తప్పుంటే ఏమైనా క్షమించేసేయండి, క్షమించి వదిలిపెట్టండి. ఎందుకంటే ఇప్పుడే నేర్చుకుంటున్నాను నేను ఎడిటింగ్ ఎడిటింగ్ అనేది, వాయిస్ ఓవర్ అనేది ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నాను. Thank you. Please subscribe. ఇది నా ప్రపంచం. Thank you.